ఒకప్పటి హీరోయిన్ పూనం కౌర్ ట్విట్టర్లో అన్యాపదేశాల ముసుగు తీసేసి దర్శకుడు త్రివిక్రమ్ మీద ఆరోపణల అస్త్రం ఎక్కుపెట్టారు. చిరకాలంగా పూనం కౌర్ ట్వీట్ల యుద్ధం చేస్తూనే ఉన్నారు. కానీ త్రివిక్రమ్కి పూనంకి మధ్య ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. అలాగే అప్పట్లో పవన్ కళ్యాణ్కి పూనంకి మధ్య ఏం నడిచిందన్నది ఎవరికీ తెలియదు. కాలం గడిచిపోయింది. ఇప్పుడు త్రివిక్రమ్ టాప్ డైరెక్టర్, పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి. పూనం కౌర్ నటించడమే లేదు అసలు సినిమాల్లో. కాంగ్రెస్కి అనుకూలంగా ట్వీట్లు వేస్తూ ఉంటారు. ఆమె చేనేత బ్రాండ్ అంబాసిడర్ అని చెప్తారు. ఏవేవో వ్యాపకాలు పెట్టుకున్నారు. ఇలా ఎవరిదో అని వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడెందుకు పూనం తన వ్యవహారాన్ని కెలుక్కుంటున్నట్లు? అసలు పూనంకి ఏం కావాలి? పూనం కోరుకుంటున్న జస్టిస్ ఏంటి? త్రివిక్రమ్ మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలని పూనం కోరుకుంటున్నారు? ఎప్పుడో జమానా కాలంలో మా సంస్థకు ఫిర్యాదు చేశానని, కానీ స్పందించలేదని, స్పందన ఉండి ఉంటే చాలా మంది సేవ్ అయ్యేవారని ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడైనా చర్యలు తీసుకోవాలని అంటున్నారు. అప్పట్లో చేసిన ఫిర్యాదుల్లో ఏముంది? ఇప్పుడు మళ్ళీ అదే ఫిర్యాదు చేశారా? కొత్త విషయాలు ఏమైనా ఉన్నాయా? ఇక్కడ పూనం వైపు నుంచి లోపాలు లేదా తప్పులు కూడా కనిపిస్తున్నాయి. తనకు ఏం కావాలన్నది క్లారిటీగా ఎందుకు చెప్పట్లేదు? ట్విట్టర్లోకి వచ్చి పబ్లిక్గా మాట్లాడినప్పుడు అన్నీ మాట్లాడాలి కదా, సగం సగం ఎందుకు మాట్లాడడం? తన సమస్య ఏమిటో పూర్తిగా చెప్పాలి కదా. త్రివిక్రమ్ వల్ల బోలెడు మంది నష్టపోతే ఈమె ఎందుకు కంగారు పడుతున్నారు? నష్టపోకపోతే ఈమెకి ఎందుకని ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. తనకి ఏం జరిగిందో ఆమె ముందు చెప్పాలి. తన దగ్గర ఉన్నటువంటి ఆడియో రికార్డులు లేదా ఇతర ఎవిడెన్స్ కాపీని బయట పెట్టకపోవచ్చు, కానీ ఏమున్నాయో ఏం జరిగిందో అనేది చెప్పాలి. ఛాంబర్ పెద్దలు ఏం చెప్తున్నారు? బాక్స్ పెట్టాం అందులో వేయండి అంటున్నారు, నేరుగా ఇవ్వండి అంటున్నారు. ఇక్కడ మెయిల్ ఎందుకు? పోనీ ఓపెన్ కావడం ఇష్టం లేదనుకుంటే మెయిల్ పంపినట్టు ట్విట్టర్లో కూడా ట్వీట్ వేయడం ఎందుకు? ఇదంతా యాగి కోసం చేస్తున్నారని కొంతమంది ఎద్దేవా చేస్తున్నారు తప్ప పక్కాగా ఫలితం కోసం చేస్తున్నట్టుగా ఇక్కడ కనిపించట్లేదు అనేవారు కూడా ఉన్నారు. పూనం కౌర్ నేరుగా మీడియా ముందుకు వచ్చేయచ్చు. కెరీర్ భయం లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆమె నటించట్లేదు. అందువల్ల తనకు జరిగింది అన్యాయం అనుకునేటువంటి పరిస్థితులు ఓపెన్ అయిపోవచ్చు. అలా ఓపెన్ కాలేను ప్రాణభయం అనుకుంటే పూర్తిగా సైలెంట్గా ఉండి పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ ఇవ్వచ్చు. మధ్యలో జస్ట్ అట్లా కెలికేసి ఇట్లా మాయం అవడం ఎందుకనేది ప్రశ్న. ఇటు ఫ్యాన్స్ అటు ఫ్యాన్స్ కొట్టుకోవడానికి తప్ప మరి ఎందుకు పనికి రావట్లేదు. త్రివిక్రమ్ లాంటి పెద్ద డైరెక్టర్ని కౌన్సిల్ పెద్దలు వివరణ అడుగుతారా? చెప్పను అంటే ఏం చేస్తారు? బహిష్కరించగలుగుతారా? ఇవన్నీ తర్వాత. మనం సినిమాలకు సంబంధించి ఫిలిం ఛాంబర్ని పక్కన పెట్టి ఆల్రెడీ మనకు కాన్స్టిట్యూషన్ ఉంది, దేశంలో పోలీస్ వ్యవస్థ ఉంది, చట్టం ఉంది, చట్టకు సంబంధించినటువంటి అన్నీ ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. ఇవన్నీ డీల్ చేస్తాయి. ప్రతిదీ ఫిలిం ఛాంబర్ చూసుకోక్కర్లా. మనకు కంపెనీలో సమస్య వచ్చిందంటే కంపెనీ సరిగ్గా డీల్ చేయకపోతే బయట ప్రపంచంలోకి వచ్చి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రకారం మనం వెళ్ళొచ్చు. అట్లా చేయకుండా పూనం కౌర్ సైలెంట్గా ఎందుకు ఉంటున్నారు అనేటువంటిది ప్రశ్న. సో దీన్ని బేస్ చేసుకుని ఆమె త్వరలో ఒక ప్రెస్ మీట్కి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ ప్రెస్ మీట్లో ఆమె పవన్ కళ్యాణ్ గురించి కానీ త్రివిక్రమ్ గురించి కానీ కొన్ని సంచలన విషయాలు బయటపెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది.